వందనాలండి. ఈరోజు August 1, కొత్త నెలలోకి ఎంటర్ అయినాము. రోజులేమో పరిగెత్తి వెళ్ళిపోతున్నాయి. మనల్ని మనం పరీక్షించుకునే సమయము. రోజు ఎన్ని రోజులు రెండో రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. మనం సిద్ధపడి ఉండాలి. సమయం ఆసన్నమైంది కాబట్టి మనల్ని మనం పరీక్షించుకుంటూ మనలో ఉన్న పాపపు లక్షణాలన్నీ తీసివేసి పవిత్రత వైపు నడవాలి. నిన్ననే పవిత్రత గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు కపటం గల స్త్రీ, సామెతల గ్రంథంలో సొలొమోను ఆమె గురించి ఏం రాశాడో చూద్దాం. సామెతలు 7:27లో, దాని ఇల్లు పాతాళమునకు పో మార్గం, ఆ మార్గము మరణశాలలకు దిగిపోను. కపటం గల వేశ్య స్త్రీ బారి నుండి తప్పించుకోండి, దాని జోలికి పోతే నరకానికి పోతారని యవనస్తులకు దేవుని నుండి జ్ఞానం వరముగా పొందిన సొలొమోను మహారాజు ఇస్తున్న సూచన. ఆయన అన్నీ తెలుసు కూడా తనే పాపంలో పడ్డాడు. అన్నీ తెలిసిన వాళ్ళు కూడా, పెద్దవాళ్ళు కూడా పాపంలో పడుతూ ఉన్నారు. దానికి సొలొమోను ఒక మంచి ఉదాహరణ. దేవుడిచ్చిన జ్ఞానంతో ముందుకు పోయినాడు. దేవుడిచ్చిన జ్ఞానంతో దేశాన్ని అభివృద్ధి పొందించుకున్నాడు. అన్ని సమస్త సంపదలు అనుభవించాడు. చివరికి వేలాది మందిని, 1000 మందిని పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుందో ఆలోచించండి. మంచి నడవడి గలవాణ్ణి చెడిపోయేటట్టు చేశారు అన్యులైన స్త్రీలు. అందుకని ఆయన తన మాటలన్నీ కూడా అనుభవపూర్వకంగా తెలుసుకునేటివే కాబట్టి దయచేసి సామెతల గ్రంథం చదవండి. చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. జ్ఞానము, తెలివి దేవుని యొద్ద నుండి పొంది కుతంత్రాలు చేసే ఆ వేశ్య దగ్గరకు పోకుండా, ఆమె పెట్టు ప్రలోభాలకు లొంగకుండా ఉండండి అని సలహా ఇస్తున్నాడు. ఆమె ఉరిలో పడితే శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా నాశనమై నిత్య నరకానికి పోతారు అని హెచ్చరిస్తున్నాడు. సామెతలు గ్రంథము హెచ్చరికలతో కూడినది కాబట్టి దయచేసి చదవండి. లేఖనాల్లో నుండి ఇద్దరు యవనస్తుల జీవితాలు జ్ఞాపకం చేసుకుందాం. ఒకరేమో తెలివిగా తప్పించుకొని దేవుని మహింపరిచారు. ఇంకొకరు ఉరిలో చిక్కుకొని మరణం కొని తెచ్చుకున్నాడు. మొదటి ఉదాహరణలో యోసేపును ఒక మాదిరి యవనస్తుడిగా చూడొచ్చు. యాకోబు కుమారులు 11వ వాడైన యోసేపు అన్నలతో ద్వేషింపబడి బానిసగా అమ్మబడి ఐగుప్తుకు కొనిపోబడ్డాడు. మనందరికీ యోసేపు సంగతి కథ బాగా తెలుసు. అన్నలే అతన్ని అమ్మేశారు. అక్కడ అందగాడైన యోసేపుపై కన్నేసిన యజమాని భార్య తనతో శయనించమని బలవంతం చేసినప్పుడు, నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకుందును అని ఆమెతో అన్నాడు. ఇది ఆదికాండం 39:9లో చూస్తాం.
ఇందుకు వ్యతిరేకంగా ఇంకొక యవనస్తుడు సంసోను, దేవునికి నాజీరు చేయబడినవాడు. ఇతని గురించి న్యాయాధిపతులు 13-14లో మనకు కనపడుతుంది. ఇజ్రాయెల్ను ఫిలిష్తీయుల నుండి కాపాడుటకు ఏర్పరచబడినవాడు. స్త్రీలోలుడై శత్రువుల బారిన పడి ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. మొదట్లో దేవునికి విధేయుడిగా ఉన్నాడు, కానీ కపటం గల స్త్రీ దెలైలా అతని జీవితంలోకి వచ్చి నాశనం చేసింది. నిన్నటి దినాన మనం పరిశుద్ధత గురించి ధ్యానించుకున్నాం. పరిశుద్ధత లేకుంటే దేవుని యొద్దకు పోలేమని కూడా జ్ఞాపకం చేసుకున్నాం. వ్యభిచారము చాలా ఘోరమైన పాపం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రతి యవనస్తుడు సొలొమోను సలహాలు పాటిస్తూ మోసగించు వేశ్యలకు దూరంగా ఉండాలి. దేవుని ఆజ్ఞలు పాటించడం అనే దానిపై మన జీవ మరణాలు, నాశనము పరలోకము ఆధారపడి ఉంటాయి. యవనస్తులారా, జీవితాలను నాశనం చేసుకోకండి. మన ఇంట్లోని యవనస్తులు, కొన్నిసార్లు పెద్దవాళ్ళు కూడా ఇలాంటి శోధనలో పడుతున్నారు. ఈనాటి సమాజంలో అది తప్పు అని కూడా తెలియదు. కాబట్టి మనమంతా ప్రార్థించాలి. ప్రార్థన చేసుకుందాం. దయమేడా యేసునాయన తండ్రి, ఎంత వ్యభిచారం అనే ఘోరమైన పాపం అందరిలోకి ప్రవేశిస్తూ ఉంది నాయన. శారీరకంగా చేయకపోయినా ఆలోచనల ద్వారా చేస్తున్నారు నాయన. ప్లీజ్ తండ్రి, మమ్మల్ని అందరినీ కూడా క్షమించి మీ దగ్గరికి వచ్చేదానికి అవకాశం ఇమ్మని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.